ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట్. పళ్ళు పాట్ వచ్చేసి మన దగ్గర ఈ విధంగా చాలా మంచిగా మీకు ప్రాపర్ మీకు జరీ వీవింగ్ ఈ విధంగా వచ్చేసింది. విత్ మనకి మంచి ఎంబ్రాయిడరీ వర్క్ లో అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా వచ్చేసి మనకి మంచి ఎంబ్రాయిడరీ వర్క్ ఈ విధంగా వచ్చేసింది అనమాట. సో మంచి పర్పల్ షేడ్ తో వచ్చేసింది. అండ్ మనకి ప్రాపర్ మీ కలర్ కాంట్రాస్ట్ అనమాట. కాంట్రాస్ట్ మనకి ఈ విధంగా మంచి గ్రీన్ షేడ్ వచ్చేసింది. అండ్ మనకి మంచిగా tone to tone stone work concept మనకి ఈ విధంగా ప్రాపర్ శారీ విధంగా వచ్చేసింది అనమాట. సేమ్ కలర్ కాంట్రాస్ట్ మీకు బ్లౌజ్ కూడా మీకు ప్రాపర్ వచ్చేసింది. 630 లెంత్ విత్ మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసింది. మీరు ఒకవేళ బిజినెస్ ఇలాంటి వెరైటీస్ కానీ తప్పకుండా కాంటాక్ట్ కూడా అవ్వచ్చు. అందరికీ నమస్కారం, welcome back to Ajmera Fashion. నేను మీ ఫ్రెండ్ సంధ్యాని, సూరత్ లోని biggest manufacturing company Ajmera Fashion అండి. సో ఈ రోజు మీకోసం తీసుకొచ్చాను చాలా మంచి మీ favourite varieties rapier cotton silk sarees with low range లో అనమాట. ఈ రోజు మీకు చూపించే వచ్చేసి మీకు అన్ని కూడా 700 బిలో చూపించబోతున్నాను. 700 బిలో కాబట్టి ఇవన్నీ కూడా ఇక్కడ మీరు ఈజీగా ఆన్లైన్ కానీ పర్చేస్ చేయొచ్చు. బట్ ఒకవేళ కొత్త బిజినెస్ చేయాలనుకునే వారు తప్పకుండా వచ్చి మీరు మీ కలర్ చూసుకోండి, తర్వాత మీరు వచ్చేసి హ్యాపీగా మీరు ఆన్లైన్ కానీ పర్చేస్ చేయొచ్చు అనమాట. సో పదండి, కొన్ని కలెక్షన్ చూపిస్తాను. సో ఫస్ట్ ఒక వచ్చేసి మనకి చాలా లైట్ వెయిట్, కొంచెం మనకి ఏంటంటే పట్టు సిల్క్ బేస్ చాలా మంచి వెరైటీ మీకు కాటన్ ప్లస్ మనకి సిల్క్ వచ్చేసింది. సో ఇక్కడ చూడొచ్చు, మంచిగా మనకి పట్టు బేస్ శారీ ఈ విధంగా వచ్చింది. సో ఇక్కడ చూడండి, మంచి మీకు ప్రాపర్ మీకు గోల్డెన్ జరీ వివింగ్ కాన్సెప్ట్ తో పాటు మంచి మనకి ఈ విధంగా స్టోన్ వర్క్ కాన్సెప్ట్ ఈ విధంగా మనకి ప్రాపర్ శారీ విధంగా వచ్చేసింది. కలర్ కాంట్రాస్ట్ ఆరెంజ్ విత్ మనకి గ్రీన్ షేడ్ లో మనకి ఈ విధంగా శారీ వచ్చింది. ఇక్కడ మీ శారీ చూడొచ్చు. సో ఇక్కడ చూడండి, కాంట్రాస్ట్ మనకి ఈ విధంగా మంచి గ్రీన్ షేడ్ వచ్చేసింది. అండ్ మనకి మంచిగా tone to tone stone work concept మనకి ఈ విధంగా ప్రాపర్ శారీ విధంగా వచ్చేసింది అనమాట. సేమ్ కలర్ కాంట్రాస్ట్ మీకు బ్లౌజ్ కూడా మీకు ప్రాపర్ వచ్చేసింది. 630 లెంత్ విత్ మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసింది. మీరు ఒకవేళ బిజినెస్ ఇలాంటి వెరైటీస్ కానీ తప్పకుండా కాంటాక్ట్ కూడా అవ్వచ్చు. ఇవన్నీ కూడా మీకు చెప్పాలంటే షోరూమ్ లో కొన్ని వేలు ఉంటాయి, 5,000 6,000 ప్రైస్ ఉంటుంది. ఇక్కడ మీకు వచ్చేసి అన్ని కూడా ఫ్యాక్టరీ ప్రైస్ కాబట్టి 700 బిలో ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా ఇక్కడ మీరు ఈజీగా ఆన్లైన్ కానీ పర్చేస్ చేయొచ్చు. But no single piece, only set wise అనమాట. సో ఇక్కడ చూడండి, మంచి సిల్వర్ జరీతో వచ్చేసింది ఇక్కడ శారీ విత్ మనకి మంచి ఎంబ్రాయిడరీ వర్క్ లో మనకి విధంగా ప్రాపర్ మీకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ కావచ్చు అండ్ మనకి మంచి జరీ ఎంబ్రాయిడరీతో మనకి ప్రాపర్ ఈ విధంగా శారీ ఇచ్చేసారు. ఇక్కడ చూడొచ్చు, పర్పుల్ అండ్ మనకి గ్రీన్ షేడ్ లో మనకి ఈ విధంగా శారీ వచ్చింది. ఇక్కడ చూడొచ్చు శారీ. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట్. పళ్ళు పాట్ వచ్చేసి మన దగ్గర ఈ విధంగా చాలా మంచిగా మీకు ప్రాపర్ మీకు జరీ వివింగ్ ఈ విధంగా వచ్చేసింది విత్ మనకి మంచి ఎంబ్రాయిడరీ వర్క్ లో అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా వచ్చేసి మనకి మంచి ఎంబ్రాయిడరీ వర్క్ ఈ విధంగా వచ్చేసింది అనమాట. సో మంచి పర్పుల్ షేడ్ తో వచ్చేసింది అండ్ మనకి ప్రాపర్ మీ కలర్ కాంట్రాస్ట్ అనమాట. సో మన దగ్గర ఏంటంటే ఇవన్నీ కానీ మీరు వచ్చేసి ఈజీగా ఆన్లైన్ కానీ పర్చేస్ చేయొచ్చు. ఇక్కడ వచ్చేసి మీకు ఒక మినిమం ఒక 25,000 వరకు ఆర్డర్ ప్లేస్ చేయాల్సి ఉంటుంది. నేను పట్టుకు చెప్పట్లేదు, 25,000 చెప్పట్లేదు మీకు, ఎందుకంటే పార్సల్ ఒక 50 కేజీలు అవ్వాలంటే అప్రోక్స్ చెప్పాలంటే ఒక 25,000 అవుతుంది కాబట్టి మీరు 25,000 వరకు కూడా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. బట్ ఇలా కాదు, మీకు ఓన్లీ 25,000 చేయాలి ఏం లేదు. ఇంట్లో స్టార్ట్అప్ వాళ్ళకైతే ఇంట్లో స్టార్ట్అప్ వాళ్ళకి ఒక 25,000 స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే 10,000 కూడా బిజినెస్ చేయొచ్చు, బిజినెస్ చేయకూడదు కాదు. బట్ ఆ 10,000 మీ దగ్గర కొన్ని వెరైటీస్ మెయింటైన్ చేయలేరు కాబట్టి మీరు ఒక 25,000 కొన్ని వెరైటీస్ మెయింటైన్ చేయొచ్చు కాబట్టి కస్టమర్ని అట్రాక్ట్ చేసుకోవచ్చు. అండ్ దాంతో మంచి ఒక బిజినెస్ కూడా ఈజీగా స్టార్ట్అప్ చేయొచ్చు. షాప్ అనుకోండి, మీ షాప్ అనుకోండి ఒక 50,000 బడ్జెట్ పెట్టుకుంటే చిన్నగా మీ యొక్క షాప్ కూడా చాలా బాగా రన్ చేయొచ్చు. కొన్ని కొన్ని varieties delivery concept, low range, high range, medium range కూడా ఈ విధంగా మంచిగా మీరు రేంజ్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. విత్ పళ్ళు పట్టు ఇక్కడ చూడొచ్చు, మనకు వచ్చేసి ఈ విధంగా మంచిగా ఎలిఫెంట్ ప్యాటర్న్ తోటి మనకి ఈ విధంగా మంచి పళ్ళు పట్టు ఈ విధంగా వచ్చేసింది. అండ్ మనకి మంచిగా ఈ విధంగా ఫిగర్ మోటిఫ్ కూడా చాలా మంచి మీకు ఈ విధంగా ప్రాపర్ మీకు ఇక్కడ ప్యాటర్న్ తోటి మనకి ఈ విధంగా ప్రాపర్ శారీ వచ్చేసింది. అండ్ బార్డర్ చూడొచ్చు, బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా సిల్వర్ అయితే పాటు ఇక్కడ మీకు వచ్చేసి మంచిగా ప్రాపర్ మీకు ఈ విధంగా మంచి బార్డర్ కూడా ఈ విధంగా ఇచ్చేసారు అనమాట. సో చాలా లైట్ వెయిట్ sarees కాబట్టి ప్రతి ఒక్కరు వియర్ చేయగలుగుతారు. లైక్ మనకి కొంతమందికి ఏంటంటే పట్టు చీరలు చాలా హెవీగా ఉంటాయి, మనం అంటే యూస్ అంతగా క్యారీ చేయలేము, డే మొత్తం మనం క్యారీ చేయలేము కదా అనుకునే వాళ్ళైతే ఇవి కానీ మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు. నెక్స్ట్ ఒక వెరైటీ చూడొచ్చు, మనకి వచ్చేసి మంచిగా డార్క్ పర్పుల్ విత్ మనకి వచ్చేసి మంచిగా పింక్ కలర్ షర్ట్ విత్ మనకి జకార్డ్ బేస్తో మనకి ప్రాపర్ శారీ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు. మొత్తం శారీ కూడాను ఫ్యాబ్రిక్ మొత్తం మనకి ఏంటంటే కొంచెం సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ టైప్ మనకి ఈ విధంగా శారీ వచ్చేసింది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడొచ్చు. విత్ పళ్ళు పాటు వచ్చేసి మన దగ్గర ఈ విధంగా మొత్తం మనకి జకార్డ్ బేస్ విత్ మనకి ఫ్లవర్ ప్యాటర్న్ ఈ విధంగా వచ్చేసింది. అండ్ చాలా మంచి కలర్ కాంబినేషన్ కూడాను. శారీ చాలా చాలా అట్రాక్టివ్ పీస్ ఉంది. అండ్ ఇలాంటి శారీ మీకు షోరూమ్ చాలా చాలా హెవీ హెవీ మార్జిన్ ఉంటుంది కాబట్టి మీరు ఇక్కడ నుంచి ఒక షోరూమ్ రన్ చేయొచ్చు, ఒక షాప్ రన్ చేయొచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఇక్కడ నుంచి ఈజీగా ఫ్యాక్టరీ దగ్గర నుంచి పర్చేస్ చేయొచ్చు అండ్ మంచి మార్జిన్ పెట్టుకుని సేల్ అవుట్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఒక వెరైటీ మనకి సాఫ్ట్ సిల్క్ బేస్తో వచ్చేసింది. సో ఇక్కడ చూడండి, ఇది మనకి పైటని మోడల్ ఈ విధంగా శారీ అనమాట. సో చాలా ఎప్పటికీ రిపీట్ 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 అని చెప్పొచ్చు. కలెక్షన్స్ అయితే అంత బాగా నడుస్తాయి కాబట్టి ఇవన్నీ కానీ మీరు ఇక్కడ నుంచి మీరు ఈజీగా హెవీ డిమాండ్ కాబట్టి మీ కస్టమర్కి చాలా బాగా నడుస్తుంది కాబట్టి ఇవి కూడా మీరు మంచి షాప్లో కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఒకవేళ బిజినెస్ చేయాలి తప్పకుండా విజిట్ చేయండి, మీకు అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాను. ఎందుకంటే మీరు ఒకసారి పర్సన్ చూస్తే కానీ మీకు నమ్మకం కలుగుతుంది కాబట్టి విజిట్ చేయండి, మీకు అడ్రస్ మెన్షన్ చేస్తాను. రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్లో ఉంటుంది. స్టేషన్ నుంచి ఒక 3 కిలోమీటర్స్ పడుతుంది అనమాట. రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్లో gate number 3, lift number 15, 3rd floor కాబట్టి మీరు హ్యాపీగా రావచ్చు. పిక్ అండ్ డ్రాప్ ఫెసిలిటీ ఉంది కాబట్టి స్టేషన్కి రావడానికి కాల్ చేయండి, వచ్చి పిక్ చేస్తుంటారు కాబట్టి మీరు రావచ్చు. కలెక్షన్స్ కానీ హ్యాపీగా 2 డేస్ అయినా పర్లేదు మంచిగా ఉండండి, ఇక్కడ స్టే చేసుకొని మంచిగా మీరు ఇక్కడ నుంచి కూడా కలెక్షన్ కూడా చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ టైం కూడా కావాలంటే ఆన్లైన్ కానీ పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, ఇది మనకి చాలా చాలా సాఫ్ట్గా మనకి ఈ విధంగా శారీ వచ్చింది. ఇక్కడ చూడొచ్చు, మంచి మనకి sky blue colour shade with మనకి వచ్చేసి మంచిగా రెడ్ కలర్ షర్ట్ మనకి ఈ విధంగా ప్రాపర్ శారీ వచ్చేసింది. అండ్ విత్ మనకి వచ్చేసి మంచి silver zari weaving concept with మనకి మంచి డిజిటల్ ప్యాటర్న్ మనకి ఒక ప్రాపర్ శారీ వచ్చింది విత్ చాలా చాలా సాఫ్ట్ మెటీరియల్తో పాటు అనమాట.
అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా సెట్స్ వైజ్ ఈ విధంగా వచ్చేస్తాయి. అన్ని మీకు ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తో పాటు మీకు ఈ విధంగా ప్రాపర్ సెట్స్ ఉంటాయి కాబట్టి ఈ విధంగా మీకు ఇక్కడ నుంచి ఈజీగా సెట్ వైజ్ కానీ పర్చేస్ చేయొచ్చు. ఈ మొత్తం మనకి స్టాకే, ఇవన్నీ కూడా మనకి స్టాకే కాబట్టి ఇవన్నీ కానీ ఇక్కడ నుంచి మీరు ఈజీగా ఆన్లైన్లో తప్పకుండా పర్చేస్ చేయొచ్చు. No single piece, only set wise తీసుకో. సెట్లో మీకు 4, 5, 6 మనకి ఈ విధంగా సెట్స్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కానీ మీరు ఈజీగా మిక్స్ తీసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. సో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.